అత్యాచారం, హత్యకు గురైన బాధితుల వివరాలు గుర్తింపు వెల్లడించకూడదని సహజంగా వినిపిస్తున్న మాట. అభయ కేసు విచారణ చేస్తున్నప్పుడు సుప్రీంకోర్టు కూడా ఇదే మాట చెప్పింది. వికీపీడియా వారికి ఆదేశం కూడా జారీ చేసింది అలా గుర్తింపును బహిర్గతం చేసినందుకు. అయితే అదే సమయంలో సుప్రీంకోర్టు వారు ఒక మాట చెప్పుకుంటే బాగుండేది. అనుమతుల మేరకు, చట్టం ఇచ్చిన వెసులుబాటు మేరకు మీరు గుర్తింపును బహిర్గతం చేయవచ్చు అని కూడా చెప్పి ఉంటే బాగుండేది. అలా చెప్పలేదు. ఆ సమయానికి అలా చెప్పకుండా మొత్తం అంతవరకే చెప్పే అవకాశం ఉండి ఉండవచ్చు. ఏదేమైనా అభయ గుర్తింపుని లేదా అలా అత్యాచారం, హత్యకు గురైనటువంటి బాధితుల గుర్తింపుని చట్ట ప్రకారం బహిర్గతం చేయగలిగే వెసులుబాటు ఉంది, దానికి సంబంధించిన అనుమతుల మేరకు. అంతకు మించి ఏమిటంటే దురుద్దేశంతో చేసేది మాత్రమే నేరం అవుతుంది, సదుద్దేశంతో చేసేది కాదు. అత్యాచారం, హత్యకు గురైన వాళ్ళు చారిత్రక నేపథ్యం ఉన్నవాళ్ళు అయితే, పోరాటపు స్ఫూర్తిని నింపగలిగే వారై ఉంటే, ఉద్యమకారులై ఉంటే, అలాంటి వారి చరిత్ర ఎప్పటికీ చీకటిలో ఉండిపోవడానికి లేదు. అది జాతికి శ్రేయస్కరం కాదు. అభయ గుర్తింపు త్వరలో భారతదేశం ముందుకి సదుద్దేశంతో ఆమె చరిత్రని, ఆమె పోరాట నేపథ్యాన్ని, ఆమె పోరాట స్ఫూర్తిని భారతీయుల గుండెల్లో నింపగలిగేందుకు, భారతదేశ సుందర భవిష్యత్తు వైపుగా అడుగులు పడేందుకు అభయ కలకాలం వర్ధిల్లునుగాక.